చూడండి, ఇక్కడ నేను నా దగ్గర సెల్ ఫోన్ ఉంది, ఎదురుకు వచ్చి స్మార్ట్ టీవీ ఉంది అనమాట. ఈ స్మార్ట్ టీవీకి ఫోన్తో ఎలా నేను టాక్ బ్యాక్ సహాయంతో కనెక్ట్ చేస్తానో చూపిస్తాను ఒకసారి మీకు.
Settings. Off.
ఇక్కడ మనకు First ఏం చేయాలంటే వైఫై ఆన్ చేసుకోవాలి మన ఫోన్లో.
Off. Wi-Fi. Button.
ఇది ఆఫ్లో ఉంది.
On.
Yes, wifi on అయిపోయింది ఇక్కడ.
Home.
తర్వాత ఏం చేయాలంటే మనకి Connect చేయాలంటే
U I home. Screen page three of three.
Cast play అని ఒక యాప్ ఉంది, నేను అది ఓపెన్ చేస్తాను.
Cast play.
ఇదిగో చూడండి, క్యాస్ట్ ప్లే అని
Cast play.
ఇక్కడ ఓపెన్ చేసిన తర్వాత మనకు కొన్ని ఇక్కడ ఆప్షన్స్ వస్తాయి.
Video. Screen mirror.
చూడండి, ఇక్కడ స్క్రీన్ మిర్రర్ అనే ఆప్షన్ ఉంది. దీని మీద క్లిక్ చేస్తే మళ్ళీ ఇక్కడ రైట్కి వస్తే ఇక్కడ ఇమేజ్ గైడ్ అని వస్తుంది. మళ్ళీ దీని మీద క్లిక్ చేయాలి. ఇక్కడ చూడండి, క్యాస్ట్ టు అని చెప్పేసి ఇక్కడ చూపిస్తుంది చూడండి, android TV అని. దీని మీద క్లిక్ చేస్తే
Cast play. Out of list. Detected colon icon. People. Photo. Music. Video. Cat. Screen mirror.
మళ్ళీ ఇక్కడ చూడండి, స్క్రీన్ మిర్రర్ అని చెప్పేసి ఆప్షన్. మళ్ళీ
Cast.
Click చేసిన తర్వాత ఇక్కడ మనకి ఇక్కడ మనకి మనకి android TV అని చూపిస్తుంది కదా, దీని మీద మళ్ళీ క్లిక్ చేస్తే చూడండి కనెక్టింగ్ అని వస్తుంది. ఇక్కడ ఇక్కడ స్టార్ట్ now అని చెప్పేసి వస్తుంది ఆప్షన్.
Cast. Cancel.
దీని మీద కొడితే ఎస్ డన్. చూడండి, ఇక్కడ Talk back ఇప్పుడు టీవీలో వినిపిస్తుంది.
Android T V connected. One of three. forty-seven percent. Home button. Home screen page one of two.
ఇప్పుడు వీళ్ళకు Sixth వాళ్ళకు exam ఉంది, ఫ్లిప్ exam, అంటే Language improvement programme exam ఉంది.
One U I home. Google folder one hundred fifty-nine notifications indicator.
ఆ ఎగ్జామ్ మనకు టీవీలో పెట్టేటువంటి అవకాశం ఉంది. టీవీలో పెడదాం ఒకసారి.
Three of three. Reader page two of three. Page one of three. Chess tag. S D M G. WhatsApp. WhatsApp. Camera button out of Mobile teachers.
వాట్సాప్లో వస్తుంది ఇది పెడతాను నేను.
Lip Telugu Mobile. Lip Telugu Mobile. Message. Whack emoji button. Forwarded. WhatsApp on top.
open చేస్తే
Open with
click చేస్తే మనకు చూడండి ఇక్కడ ఓపెన్ అయిపోయింది.
Drive. Back button out of grid. Page one of one zoom one hundred sixty-six percent.
వస్తుందమ్మా మీకు పేరు వస్తుంది కదా, వస్తుంది కదా. అక్షరాలు చిన్నగా ఉన్నాయి కదా మీకు, జూమ్ చేయాలి కదా. అది ఉన్నాయా? బ్లాక్ బ్లూ ఉన్నాయి కదా, బ్లాక్ వాడండి బాగుంటుంది కదా.
Blue. Black.
సరే, మీ ఇష్టం, ఏం కాదు, బ్లూ అయినా ఉంటుంది. ఫస్ట్ మీకు ఏం చేస్తారంటే ఆడ.